ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ శుభవార్త అనేది ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. కానీ ఒక్క విషయం అని చెప్పి బాబా ఏదో చెప్పాలని అనుకుంటున్నారండి. ఆ ఒక్క విషయం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు? జరుగుతుంది అని అంటున్నారు, కానీ ఏదో చెప్పాలని అనుకుంటున్నారే అన్న విషయాన్ని ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళదాం. మనందరము అండి ఏదో ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉంటాం. అలాంటిది ఆ శుభవార్త కనుక రాకపోయేసరికి, అంటే అనుకున్న టైంకి రాకపోయేసరికి ఎంతో ఫీల్ అవుతూ ఉంటాం. బాబా దగ్గర చెబుతూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం, పరిహారాలు వ్రతాలు అన్నీ చేస్తూ ఉంటాం, సాయి దివ్య పూజ కూడా చేస్తూ ఉంటాం. అలాంటి సమయంలో అక్క నేను సాయి సచ్చరిత్ర చదువుతున్నాను, దివ్య పూజ చేస్తాను, కానీ నేను అనుకున్నది జరగలేదక్క అని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటూ ఉంటారండి. అందుకు కారణం ఏంటి అనేది బాబా ఈరోజు చెప్పబోతున్నారు. ఏం చెప్పబోతున్నారు అని అంటే, ఎప్పుడైతే మనం ఒక శుభవార్త కోసం మనం ఎదురు చూస్తూ బాబా దగ్గరికి వెళ్ళి నిలబడి, బాబా నేను ఇలాంటి ఒక పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను, ఒక అధ్యాయాన్ని సాయి సచ్చరిత్ర చదవాలని అనుకుంటున్నాను అని మనస్ఫూర్తిగా అనుకుంటూ మనం చేస్తూ ఉంటామో, అటువంటి సమయంలో అండి మన మనసులో ఒక భయం అనేది కూడా వస్తుంది. బాబా నేను ఎన్ని ఎన్నోసార్లు కూడా సాయి దివ్య పూజ చేశాను, కానీ నేను అనుకున్న శుభవార్త నేను ఇంకా కూడా వినలేదు బాబా, నాకెందుకు జరుగుతుంది ఇలాగా, ఈసారైనా నేను ఖచ్చితంగా వినాలి అని చెప్పి ఒక్కొక్కసారి కూడా మనం ఏదో ఒక భయంతో ప్రతి విషయాన్ని చేస్తూ ఉంటామండి. ఏదో ఒక అపనమ్మకం అనేది మనకి ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి జరగకపోయేసరికి, అంటే ఎప్పుడు కూడా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి వెంటనే అని ఆశ అనేది అందరికీ ఉంటుందండి. కానీ అది జరగకపోయేసరికి ఏమవుతుంది, భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, చాలా నిరాశపడుతూ ఉంటాం, బాబాని కూడా నిందిస్తూ ఉంటాం. అలాంటి సమయంలో బాబా ఏం చెప్తున్నారు అని అంటే, ఒక భక్తుడికి జరిగిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక అబ్బాయి అండి, తను జీవితంలో ఎంతో కష్టపడుతూ ఉన్నాడు. గవర్నమెంట్ ఎగ్జామ్ కోసం కూడా రాశాడండి. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత తన రిజల్ట్ అనేది రావటం కోసం, అంటే అండి టీఎన్‌పీసీ ఎగ్జామ్ రాశాడు. ఆ ఎగ్జామ్లో అండి తను పాస్ అవ్వాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. తను కొంచెం మార్కులతో కొంచెం ఫెయిల్ అయ్యాడు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ రాస్తూనే ఉన్నాడండి. మూడోసారి రాసేటప్పుడు బాబా ఈసారైనా సరే ఈ ఉద్యోగాన్ని నాకు రప్పించేలా చెయ్యి అని చెప్పి, కానీ అది చేసే ప్రార్థన అనేదండి ఎందువల్ల మనకి నమ్మకంతో చేసే ఏ విషయమైనా సరే మనకి జరుగుతుంది. కానీ ఆ అబ్బాయి అండి ఎప్పుడు కూడా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు బాబాని, బాబా ఎప్పుడు చేసేటట్టుగా ఈసారి చేయకండి బాబా, నేను అనుకున్నది అనుకున్నట్టుగా ఎగ్జామ్లో నాకు ఈసారైనా సరే మంచి మార్కులతో నాకు ఈ టీఎన్పీసీలో నేను ఎగ్జామ్లో రా పాస్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవటం కానీ, లేదంటే కనుక భయపడుతూ ఉండేవాడండి. రాశాను, అయ్యో మార్కులు వస్తాయో లేదో, ఫెయిల్ అయిపోతానేమో ఫెయిల్ అయిపోతానేమో ఈసారి కూడా అలాగే జరుగుతుందేమో, బాబా అంటున్నారు కానీ నాకు చేయట్లేదు, బాబా నన్ను పాస్ చేయిస్తాను, నీకు మంచి రోజులు ఉన్నాయి అని అంటున్నారు కానీ నేను పాస్ అవ్వట్లేదు అని చెప్పి ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ అన్న విషయం అనేది మన వెనకాలే వస్తూ ఉంటుందండి. అలాంటి ఒక నెగిటివ్ విషయం అనేది ఎప్పుడైతే మనతో ఉంటుందో అలాంటి సమయంలో మన వినాల్సిన శుభవార్త అనేది కొంచెం డిలే అవుతూనే ఉంటుందండి. ఎప్పుడూ కూడా ఒకసారి జరగకపోతే సరే ఇది ఎందుకో మన మంచి కోసమే జరగలేదు అని చెప్పేసి మనం అనుకోవాలండి. ఇలా ఎప్పుడు మనం అనుకోగలుగుతామో అని అంటే మన పద్దాకా కూడా ఎన్నోసార్లు బాధలు పడుతూ ఉంటాం. ఎప్పుడైతే ఒక విషయం మంచి జరుగుతుందో, ఒకవేళ లేట్ అయ్యింది, ఇందువల్లే లేట్ అయ్యింది అని చెప్పి ఎప్పుడు తెలుసుకుంటాం? మనకి అంతకంటే ఒక మంచి విషయం జరిగినప్పుడు. అలాగా మైండ్లో ఫిక్స్ అయిపోతామండి. సరే అప్పుడు ఒక మంచి ఒక ధైర్యం అనేది వస్తుంది. కానీ బాబా కానీ ఏమీ చేయలేదనుకోండి, ఒక మంచి విషయమే మన జీవితంలో జరగలేదనుకోండి, అసలు ఆ నమ్మకం అనేదే పోగొట్టుకుంటున్నారనమాట చాలామంది. బాబా చెప్పేది అదేనండి. ఎప్పుడు కూడా ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా బాబా మనకి శ్రద్ధ, సబూరి, నమ్మకము, ఓపిక అనేది చాలా అవసరమండి. నమ్మకంతో పాటు ఓపిక అనేది కూడా చాలా అవసరం అండి. అలాంటి ఓపిక అనేది మనం నశించితే కనుక నిజంగా మన కర్మఫలాలండి, మన నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఇలా ఆలోచించినప్పుడు ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. అలాగే అబ్బాయికి ఏమైంది అని అంటే ఈసారి కూడా మూడవసారి కూడా అతను టీఎన్పీసీలో మంచి మార్కులతో రాకపోవడం వల్ల అతను జాబ్కి సెలెక్ట్ అవ్వలేదండి. ఇంకా బాధపడి ఫీల్ అవుతూ ఇంకా బాబా గుడికి వెళతాడండి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి దగ్గర చెప్తాడనమాట, అయ్యా నేను ఇలాగా మూడు సార్లు రాశాను ఎగ్జామ్ని, టీఎన్పీసీ ఎగ్జామ్ని, బాబా నాకు సహాయం చేయటం లేదు, నేను ఎంతో నమ్మకంగా చేసుకున్నాను అని చెప్పి అందరము అంటూ ఉంటామండి. నేను ఎంతో ఓపికతో నమ్మకంతో చేస్తున్నానక్క, అయినా సరే నాకు జరగటం లేదు అని. నిజంగా ఒక్కసారి మనల్ని మనం పరీక్ష పరీక్షించుకుంటే అండి, ఎంతమంది బాబా మీద భారం వేసి ఇది ఖచ్చితంగా జరుగుతుంది నమ్మకంతో మనం చేస్తున్నాము అనేది మనకి మాత్రమే తెలుసండి. మనం బయటికి చెప్పే మాటలు మాత్రం ఆ నమ్మకంతో చేస్తున్నాము, మనకి ఎలాంటి ఒక నెగిటివ్ అనే ఆలోచనలు అనేది రాలేదు అని చెప్పి ఎంతమంది ఆలోచించగలుగుతున్నామండి ఇలాగా అనేది మనం ఒక్కసారి పరీక్షించుకోవాలండి. ఎప్పుడైతే కనుక మనం మన మనసుని ఒక ఒక స్టాండర్డ్ అయిన ఒక మైండ్కి తీసుకురాగలుగుతామో అప్పుడు ఖచ్చితంగా మనకి జరుగుతాయండి. ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది అనేది పెరగా పెరగడానికి కూడా మనమే కారణమండి. బాబా కూడా పరీక్ష పెడుతూ ఉంటారు. ఎందువల్ల పరీక్ష పెడుతున్నారు? దానికంటే మంచి ఒక అవకాశం రావడానికి టైం పడుతుంది, టైం తీసుకుంటున్నారనమాట. అంటే మన కర్మఫలాల్లో ఆయన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ అలాంటి తగ్గే సమయంలో మనం ఏం చేస్తున్నామనంటే ఇంకాస్త నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నాం, నెగిటివ్ నెగిటివ్ అయిన ఆలోచనలతో ఉంటూ ఉన్నాం. కాబట్టి కర్మఫలాలు ఎక్కువైపోతూనే ఉన్నాయి. మనం ఇంకొకసారి కూడా రిజల్ట్ని పొందలేకపోతున్నాం. అందువల్ల ఫస్ట్ విషయంలోనే మనం రిజల్ట్ పొందాలి అని అంటే కనుక పూర్తి నమ్మకంతో బాబా మీద భారం వేసి, ఇది జరగలేదా, సరే ఇంకోసారి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తాను బాబా, మీరున్నారు నాకు అని చెప్పి నమ్మకంతో ఒకసారి చేసి చూడండి అని చెప్పి అక్కడ ఆ గుడిలో ఉన్న పూజారి ఆయన చెప్పారండి. అయ్యా నాకు ఇలా జరగలేదు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆయన చెప్పిన మాట ఇదే అనమాట. అయ్యా మీరు నమ్మకంతో చేస్తున్నారా, నిజంగా మిమ్మల్ని చూస్తే ఆయన మాటలతోటి కనిపెట్టేశాడండి. బాబు మీరు ఇలా మాట్లాడుతున్నారు, మూడు సార్లు రాశాను రాలేదు, బాబా నాకు సహాయం చేయలేదు అని, ప్రాబ్లం అనేది ఎక్కడుంది అని చెప్పేసి ఆయన మాటల ద్వారా ఆ పూజారి కనిపెట్టాడండి. అప్పుడు అతను ఒకసారి తన్నే తన్నే ఒకసారి క్వశ్చన్ వేసుకున్నాడు అనమాట. నేను నిజంగానే బాబా మీద నమ్మకంతో చేశానా అని ఆలోచించినప్పుడు, అవునండి తప్పు నా మీద కూడా ఉంది, నేను ప్రతిసారి కూడా నేను పాస్ అవుతానా లేదా పాస్ అవుతానా లేదా అని ఆలోచిస్తూ చేశాను, అందువల్ల నాకు ఒకసారి అందువల్లే నాకు డిలే అయి ఉంటుంది. ఈ నమ్మకం ఇలాగ ఒక భయం అనేది నాలో రానే రాకూడదు, నిజంగా నా మీదే తప్పు ఉంది అని చెప్పి ఎప్పుడైతే మనల్ని మనం రియలైజ్ చేసుకుంటామో, తప్పును ఒప్పుకుంటామో అప్పుడు నిజంగా ఆ కర్మ ఫలాలు ఫలాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. రావాల్సిన శుభవార్త ఖచ్చితమైన సమయానికి మన దగ్గరికి వస్తుందన్నమాట. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.